Of Astrophysics. నేను సీఎం గారికి రిక్వెస్ట్ చేశాను, ఎంత ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్, ఈ టెక్నాలజీ మన దగ్గర లేదు. భారతదేశంలో చాలా ప్లానటేరియం ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఆకాశాన్ని ఒక రికార్డ్ చేసి పెట్టుకుంటారు. అది ఎప్పుడైనా ఒకసారి ఒక షోలో రాత్రి, మనం బిర్లా ప్లానటోరియం కూడా ఉంది హైదరాబాద్, చూసాం మనం అందరం కూడా వెళ్ళాం, ఆ రికార్డెడ్ షోని చూపిస్తారు. కానీ ఈ టెక్నాలజీ ద్వారా మనకు దొరికేది ఏంటంటే రియల్ టైం హ్యాండ్లీలో లేకపోతే కొడైకానల్లో ఉన్న ఆబ్జర్వేటరీ ద్వారా డార్క్ స్కైలో కనపడే ప్రతి ఒక్క నక్షత్రం, ప్రతి ఒక్క ప్లానెట్, ఎంటైర్ మిల్కీ వే మనం కూర్చొని చూడొచ్చు. జస్ట్ ఇమాజిన్ అండి, మన పిల్లలకి ఇట్లాంటి సైన్స్ని నేర్పించి చూపించి వాళ్ళకి ఒక ఆస్పిరేషన్ని బిల్డప్ చేస్తే భారతదేశంలో ఇప్పుడు ఉన్నటువంటి స్కిల్స్ కంటే ఇంకా ఎంత రెట్లు మనం పెరగొచ్చు. మన సైన్స్ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి ఒక సెంటర్ పెట్టడం అంటే నాకు impressive. I'm very grateful that CM దీని ఇంపార్టెన్స్ అర్థం చేసుకొని వెంటనే వాళ్ళకి ల్యాండ్ ఇచ్చి, ఆమె కూడా దాన్ని వెంటనే సీరియస్గా తీసుకొచ్చి ఇన్ అనదర్ హోప్ఫుల్లీ, నాకు మధ్యలో కోవిడ్ వచ్చేసింది కాబట్టి అక్కడ కర్ణాటకలో జనవరిలో కంప్లీట్ అవుతుంది ఆ ప్రాజెక్ట్. ఇక్కడ within 1.5 years Doctor Annapurni, you should complete it. By the time the Honorable Chief Minister looks at completing some of these major projects, your planetarium should be up and running. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి పిల్ల కూడా అక్కడ వెళ్ళి కొన్ని చూసి మన ఫిజిక్స్ అండ్ ఆస్ట్రోఫిజిక్స్ అంటే ఏంటి అనేదని ఒక ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్లో మీరు చూపించాలి. I request you to take it up in full speed and complete it for us. ఇది more than my banks, I feel personally very touched that the Chief Minister understood the importance of science. లాస్ట్గా ఒక లైన్ చెప్పేస్తాను. I get very touchy about these sort of things. నేను ఆథెంటికేట్ చేయడానికి రికార్డ్స్ లేవు నా దగ్గర, but I'm sure we'll get it. Science ఆంధ్రాలో ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పడానికి నేను ఉదాహరణ చెప్తా. ఒకప్పుడు నేను స్కూల్ పిల్లలతోటి టిబెట్ వెళ్ళాను. అక్కడ ఉన్న బుద్ధిస్ట్ సైట్స్ అన్నిటినీ పిల్లలకు చూపించాం. It wasn't so easy, but we took permission. అక్కడ ఉన్న బుద్ధిస్ట్ ఇవాళ కూడా the chemistry capability of Nagarjuna గురించి మాట్లాడతారు. నమ్ముతారండి? They will still talk about the chemistry that Nagarjuna, who came from Andhra Pradesh, went up to Tibet to spread Buddhism. Chemistry గురించి, వారికి ఉన్న మాస్టరీ గురించి టిబెట్లో మాట్లాడతారు. That was Andhra Pradesh.
That's the kind of Andhra Pradesh we should build. Futuristically మనకు మెటీరియల్స్ ఎన్నో అవసరం. ఇవాళ ఏం లాస్ట్ క్యాబినెట్లో I'm sure Pemmasani గారు ఉన్నారు, వారు కూడా రికగ్నైజ్ చేస్తారు. Rare earths government has given permission. Magnets లేకుండా కష్టపడుతున్నాం. Materials are coming from China or not coming from China. మనకి ఎంతో అడ్డు, ఎక్కడ పడితే అడ్లు. We are not able to get rare earths. అది ప్రాసెస్ చేయడం, అట్లాంటి మెటీరియల్ తయారు చేయడం కూడా సైన్స్లో నిపుణ. You have to be a talented science person who can go on doing work. ఇట్లాంటి రేర్ ఎర్త్స్ యూస్ చేసి మెటీరియల్స్ తయారు చేయడం. So material science itself is a big thing. So ఆ టెంపర్మెంట్ మనం తీసుకురావడం చాలా ముఖ్యం. ఎంత ఆధునికమైన క్యాపిటల్ అమరావతియో అంత మనం ఆధునికమైన సైన్సెస్కి కూడా సపోర్ట్ ఇచ్చి ప్రోత్సాహన చేస్తే మన పిల్లలు మాస్టర్ క్లాస్ చేస్తారు. వాళ్ళ కోసం నా gratefulness for Institute of Astrophysics for coming in and doing this. So Amaravati is not just going to be iconic for itself. There'll be so many more iconic things coming, whether the banks or Indian Institute of Astrophysics. I wish you all all the very best and thank you very much.
Thank you, madam. Thank you very much for that inspiring address. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని, మన Union Finance Minister గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ప్రత్యేకించి బాలాజీ మెమెంటోతో మరియు శాలువతోటి ముఖ్యమంత్రి గారు మేడం Nirmala Sitharaman గారిని సత్కరిస్తారు.